రేపు 8 శ్రావణ గురువారం చాలా మంచి రోజు. చాలామందికి శ్రావణ శుక్రవారాలంటే లక్ష్మీదేవికి ఇష్టమైన విషయం తెలుసు. కానీ కేవలం శ్రావణ శుక్రవారాలే కాదు, శ్రావణ మాసంలో వచ్చే గురువారాలు కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శ్రావణ గురువారాల రోజు కుంకుమ నీళ్లతో ఈ పరిహారం చేస్తే చాలా దరిద్రమంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ దగ్గరకు వచ్చి కోరినంత డబ్బు ఇస్తుంది. 24 గంటల్లో మీకు అదృష్టం పడుతుంది. మీరు కోరుకున్నంత ధనం వస్తుంది. అద్భుత ఫలితాలు వస్తాయి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కుంకుమ నీళ్ళు చాలా శక్తివంతమైనవి. ఈ నీళ్లతో దిష్టి తీసుకోవచ్చు, దరిద్రాన్ని వదిలించుకోవచ్చు. కుంకుమను నీళ్లతో కలిపితే కుంకుమ నీళ్లు రెడీ అవుతాయి. కుంకుమ చాలా పవిత్రమైనది. స్త్రీలు ప్రతినిత్యం నుదుట కుంకుమను దిద్దుకుంటూ ఉంటారు. గుడికి వెళ్ళినప్పుడు, పూజలు చేసినప్పుడు ఆడ మగ తేడా లేకుండా అందరూ కుంకుమ బొట్టు పెట్టుకోవడం సాంప్రదాయం. అమ్మవారి గుడిలో అయితే కుంకుమ అర్చన తప్పనిసరి. షోడశ సింగారాల్లో నుదుట కుంకుమ దిద్దుకోవడం ప్రధానమైనది. ఇవాళ దాని స్థానంలో బిందెలు, తిలకాలు వచ్చినప్పటికీ పాపిట్లో సింధూరం కనిపిస్తూనే ఉంది. ఎందుకంటే కుంకుమ ధారణ హైందవ సాంప్రదాయాలు. పెళ్లికో పేరంటానికో కుంకుమ బొట్టు పెట్టి పిలిచే పద్ధతి ఇప్పటికి కూడా ఉంది. ఇంకా చెప్పాలంటే పసుపు కుంకుమలు లేకుండా ఏ పూజ జరగదంటే అతిశయోక్తి కాదు. కుంకుమను అనేక పద్ధతుల్లో తయారు చేస్తూ ఉంటారు. సాంప్రదాయ పద్ధతిలో కుంకుమ మంచి వాసనతో శరీరం అంతా వెలువడే చెడు వాసనల్ని హరిస్తుంది. దీనివల్ల ఎలాంటి శరీర సమస్యలు ఉండవు అని కృత్రిమ రంగులు, రాతి పొడులు కలిపే వాటి వల్ల ఎలర్జీలు వస్తూ ఉంటాయి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే శుభప్రదమని, లక్ష్మీదేవి వస్తుందని విశ్వసిస్తూ ఉంటారు. పెళ్లికి ముందే తీసుకునే నిశ్చయ తాంబాలాన్ని కూడా పసుపు కుంకుమ పెట్టుకోవడంలో చెప్తూ ఉంటారు. పెళ్ళైన స్త్రీలు పసుపును తాళిబొట్టుకు అద్దుకొని కుంకుమను ముఖాన్ని దిద్దుతూ ఉంటారు. కుంకుమకు దిష్టిని, నెగిటివ్ ఎనర్జీని, చెడును తొలగించే శక్తి ఉంటుంది. అటువంటి కుంకుమను నీటిలో కలిపి కుంకుమ నీటితో శ్రావణ గురువారం రోజు ఒక చిన్న పరిహారం చేయటం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. మరి శ్రావణ గురువారం రోజు కుంకుమ నీళ్లతో ఏం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు భూదేవి కథను విందాం. పూర్వ ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్లతో నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం ఎక్కువ. అలా దానాలు చేసి చేసి చివరకు తను చాలా పేదరాలు అయింది. అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవరొచ్చినా సరే ఏమీ లేదని పంపించేది కాదు. తనకు ఉన్న దానిలోనే ఎంతో కొంత దానం చేసేది. ఇది పెద్ద కోడలికి తప్ప మిగతా కోడళ్ళందరికీ కూడా నచ్చేది కాదు. ఆ అవ్వ పెద్ద కోడలికి అత్తగారంటే చాలా ఇష్టం. పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు. చాలా మంచిది. ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ చాలా మంచిది. అందరి కోడలను సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాలు కార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు. నారదుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు, భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలను చేస్తుంది. దాని కారణంగా ఆమెకు మీ పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని పుల్లవేశాడు నారదుడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, ఏంటి, నాకన్నా ఆ అవ్వ ఎక్కువ దానాలు చేసిందా? ఎవరు ఆమె? ఆమె ఎవరో తెలుసుకొని, ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకొని రమ్మని ధర్మరాజు యమధర్మరాజును భూలోకానికి పంపించాడు. యమధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా అవ్వ ఉన్న గ్రామంలో తిరగడం ప్రారంభించాడు. ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు, కొన్ని బట్టలు దానం చేయండి అని అడిగాడు. కానీ ఎవ్వరు కూడా తనకు సహాయం చేయలేదు. అలా అందరి ఇంటికి వెళ్ళి అడగగా చివరికి అవ్వ ఇంటికి చేరాడు. కానీ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి అక్కడ చీకటి పడింది. అవ్వ తన కొడుకు కోడళ్ళు అందరు కూడా నిద్రపోతున్నారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు, అమ్మ, బయట చాలా చల్లగా ఉంది, కప్పుకోవడానికి వస్త్రం ఏమైనా ఉంటే దానం చేయండి అంటాడు. ఆ మాటలు విన్న అవ్వ తన కోడళ్ళని పిలిచి, బయట ఎవరు పిలుస్తున్నారు, ఒకసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసి రండి అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, సమయం 12 అయింది, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరో ఉన్నారో చూడండి, ఎందుకని మా నిద్రను చెడగొడుతున్నారు అంది. ఆ మాటలు విని అవ్వ బయటకు వెళ్ళిపోయింది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి అతన్ని, ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది. మిగతా కోడళ్ళు గదిలోనికి వెళ్ళిపోతారు. పెద్ద కోడలు బయటికి వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజుతో ఇలా అంటుంది, ఎవరండి మీరు? ఇంత రాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకేమైనా సహాయం కావాలా అని అంటుంది. దానికి ఆ పేదవాడు, అమ్మ, నాకు బాగా చలిగా ఉంది, దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటాడు. అప్పుడు పెద్ద కోడలు, ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరకు వెళ్ళి అతను చెప్పింది అంతా కూడా చెప్తుంది. దానికి అవ్వ పెద్ద కోడలితో ఇలా అంటుంది, సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబలిని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటిని ఇవ్వు. మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసి పడుకుంటున్నాం కాబట్టి అంతగా చలి వేయదు అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెప్తుంది.
పేదవాడికి తన మామయ్య కప్పుకున్న కంబలిని ఇస్తుంది. పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోయింది. అందరూ నిద్రించారు. పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఆ కంబలిని తీసుకొని అక్కడి నుండి కొంచెం దూరం వచ్చి యముడి రూపంలోకి మారి ధర్మరాజు వద్దకు వెళ్ళాడు. నారదుడు చెప్పింది నిజమే. భూలోకంలో ఒక అవ్వ తన దగ్గర ఉన్న పాత వస్తువులను కొత్త వస్తువులను దానం చేస్తుంది. చాలా పుణ్యాన్ని పొందింది ఆ అవ్వ అంటాడు. యముడు మాటలు విన్న ధర్మరాజు, ఆ అవ్వ నిజంగానే నా సింహాసనాన్ని పొందుతుందేమో యమధర్మరాజా, నువ్వొక పని చెయ్యి, ఆ అవ్వను యమలోకానికి తీసుకొనిరా అని చెప్తాడు ధర్మరాజు. అప్పుడు యముడు తమ భటులను భూలోకానికి పంపించి ఆ అవ్వను తీసుకురమ్మని చెప్తాడు. అవ్వ యమలోకానికి చేరుకుంటుంది. కానీ ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు. చుట్టూ నీరే ఉంటుంది. అది చూసిన అవ్వ, నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను. అయినా నేను నరకానికి వచ్చాను అని నాకు బాధగా లేదు. కానీ యమధర్మరాజా, ఏమిటిది, నాకు నిలబడడానికి కొంచెం గిట్ల చోటు లేదు అంటుంది. అప్పుడు యమలోకానికి ధర్మరాజు వచ్చి, నువ్వు చాలా పుణ్యకార్యాలు చేశావు, కానీ నువ్వు భూదేవి కథను వినలేదు. అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి దొరకటం లేదు. ఇక్కడనే కాదు, నువ్వు స్వర్గానికి లేదా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెప్తాడు. ధర్మరాజా, యమధర్మరాజా, మీ ఇద్దరు చాలా పుణ్యాత్ములు కదా, అయితే నాకు సహాయం చేయండి. నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతాను? నాపై జాలి చూపించండి అంటుంది. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకొని యమధర్మరాజు ఇలా అంటాడు, నువ్వు బాధపడకండి, మీకు నేను 7 రోజులు గడువు ఇస్తున్నాను. మీరు భూమి మీదకు వెళ్ళిన తర్వాత 6 రోజులు భూదేవి కథను వినాలి, 7వ రోజు తిరిగి కథకు రావాలి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు. చివరిలో ఒక షరతు పెడతాడు. నువ్వు భూమిపైకి వెళ్ళిన తర్వాత క్రమం తప్పకుండా 6 రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి. అలా అయితేనే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెప్తాడు. అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకొని ఆయనకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభించారు. శ్మశానానికి దగ్గరలో ఉన్నగనగా అవ్వ లేచి తన కొడుకులతో, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, నేను ఇంకా చనిపోలేదు అంటుంది. ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకొని వెళ్తారు. చనిపోయిన అత్త తిరిగి రావడం చూసిన నలుగురు కోడలకు మతిపోయింది. పెద్ద కోడలు చాలా సంతోషించింది.
మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటున్నారు, ఈవిడ అంత త్వరగా ఎందుకు చస్తుంది, మనల్ని చంపుతుంది కానీ అని అనుకుంటున్నారు. ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోతారు. వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు. ఆ తర్వాత అవ్వ తన నలుగురు కోడళ్లను కొడుకులను పిలిచి, నేను ఇంకా 7 రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను. నిజానికి నిన్న రాత్రి నేను చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగిందంతా కూడా చెప్పి తన భూమి మీదకు రావడానికి గల కారణాలు కూడా చెప్పింది. అవ్వ మాటలు విన్న కొడుకులు కోడలు పెద్ద కోడలు తప్ప ఈవిడకు పిచ్చి పట్టిందా ఏంటి, ఏదో పీడకలు వచ్చి ఉంటుంది, దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా అన్నారు. కొడుకులు కూడా ఆమె మాటలు వినలేదు. అప్పుడు అవ్వ, దయచేసి నా మాట నమ్మండి, ఇంకో 7 రోజుల్లో నేను చనిపోతాను. నేను 6 రోజుల క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి, నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడింది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారు చెప్పేది నిజమైన అబద్ధమైనా ఏమవుతుంది, భూదేవి కథ వింటే పుణ్యమే కదా అంటుంది పెద్ద కోడలు. తన భర్తను పిలిచి, మీరు వెంటనే ఒక బ్రాహ్మణుడిని తీసుకొని రండి అంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేదేమీ లేక చూస్తున్నారు. చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోటి కోడళ్ళపై కోపం రోజు రోజు పెరిగిపోతుంది. బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి భూదేవి కథను చెప్పాడు. అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో 6 రోజులు భూదేవి వ్రత కథను చదివించారు. ఇక 7వ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును, దారమును, 5 రూపాయల బిళ్ళను, బెల్లాన్ని తీసుకొని కొడుకు కోడలను పిలిచింది. మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి, అక్కడ భూదేవి కథను చివరిగా విందామంటుంది. ఈ రోజుతో నేను మీ అందరిని పిలిచి వెళ్ళిపోతాను, రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అంటుంది. ఆ మాటలు విని కొడుకు కోడలు ఏమీ మాట్లాడరు, నిస్సహాయంగా చూస్తూ ఉంటారు. బ్రాహ్మణుడు, అవ్వ, తన నలుగురు కొడుకులు కోడళ్ళు రావి చెట్టు వద్దకు భూదేవి కథను వింటారు. కథ పూర్తయిపోయిన తర్వాత అవ్వ లేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడళ్లకు దారం ఇచ్చి చెట్టుకు కట్టమని చెప్పింది. 5 రూపాయల బిళ్ళలను బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పాతిపెట్టి, అమ్మా భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు, నేను చేసిన పాపాలను క్షమించు, నన్ను నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవికి మొక్కుతుంది. అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. అవ్వ తన కోడళ్ళతో ఇలా అంటుంది, ఈ రోజు నా చివరి రోజు, నాకు నవకాయ వంటలు చేసి పెట్టండి, నేను ఆనందంగా ఈ ఒక్క నుండి వెళ్ళిపోతానంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, ఏమైందని మీకు నవకాయ వంటలు చేయాలి, ఉన్నది అంతా దానాలు, పూజలు, వ్రతాలు చేసి మమ్మల్ని కటిక పేదవాళ్ళను చేశారు. మీరు ఏదో నిజంగానే చనిపోతారని మీరు నమ్మి నాకు ఇన్ని సేవలు చేస్తున్నారు. మీరందరూ మీరు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్ముతున్నారు అని అందరిపై విరుచుకుపడింది పెద్ద కోడలు. ఇక చాలు ఆపు, నాకు ఏమీ సహాయం చేయాల్సిన అవసరం లేదు అత్తయ్య, నీకు నేను నవకాయ వంటలు చేసి పెడతాను, ఎవరు నన్ను ఆపుతారో చూస్తాను అంటుంది. అప్పుడు పెద్ద కోడలు ఒకసారి ఇంటికి వెళ్ళి ఒక్కొక్క పదార్థం తెచ్చి వంట చేస్తుంది. అందరిని పిలిచి భోజనం చేయమంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అవ్వ, రేపొద్దున్నే నేను వెళ్ళిపోతాను, ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయి రా తల్లి అని చిన్న కోడలు పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది. అవ్వ తన చివరి రోజును ఆనందంగా గడుపుతుంది. ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకువెళ్తారు. ఈసారి అవ్వ కాళ్లకు నేలకు తగులుతుంది. యమధర్మరాజును చూసి అవ్వ ఇలా అంటుంది, స్వామి, మీరు చెప్పినట్టు నేను భూమి మీదకు వెళ్ళి భూదేవి కథను విన్నాను, పుణ్యాన్ని పొందాను. కానీ స్వామి, నేను నా పిల్లలని చాలా పేదరికంలో వదిలి వచ్చాను. ఇప్పుడు ఇంటిలో వారికి నాకు కార్యం చేయడానికి కూడా ధనం లేదు, తినడానికి తిండి లేదు. ఇన్ని పుణ్యకార్యాలు చేసినందుకు నాకు ఏమి మిగిలింది అని ఏడుస్తుంది. యమరాజు ధర్మరాజు అవ్వతో ఇలా అంటారు, నేను చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు, భూదేవి వ్రతం. ఇంకా నువ్వు వ్రతం పూర్తి చేసి నీ వద్ద ఉన్న ధనాన్ని బెల్లాన్ని భూమిలో పెట్టావు. నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహం కలిగింది. చివరి రోజున నువ్వు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు. నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమి వైపు చూపించి తన ఇంటిలో ధనధాన్యాలను చూపించాడు. అవి చూసి అవ్వ చాలా సంతోషించింది. ఇక మరుసటి రోజు చిన్న కోడలు లేచి తన పనులు చేసుకుంటుంది. మిగిలిన కోడళ్ళు కూడా నిద్ర లేచి తన అత్తగారి వద్దకు వెళ్ళాలని అనుకున్నారు. కానీ వెళ్ళలేదు. పెద్ద కోడలు అత్త దగ్గరికి వెళ్తుంది. ఆమె చనిపోవడం చూసి బాగా ఏడుస్తుంది. ఆమె ఏడుపు విని అందరూ వచ్చారు. కొడుకులు ఇలా అనుకుంటున్నారు, పోయినసారి మనం అమ్మ చనిపోయిందని అందరినీ పిలిచి అవమానాన్ని పొందాము. ఈసారి మనం నలుగురమే కార్యాన్ని ముగిద్దాము అని అనుకుంటూ ఉంటారు. చుట్టుపక్కల ఇంట్లో ఉన్న అందరు చూస్తూ ఉన్నారు. చివరిగా దహన సంస్కారాలు పూర్తయ్యాయి. ఇంతలో కొంతమంది ఆడవాళ్ళు అవ్వ ఇంటి ముందుకు వచ్చి పాటలు పాడారు. కోడళ్లను పిలిచి ఒక కుండను అక్కడ పెట్టమన్నారు. మా భర్తలు శ్మశానం దగ్గరికి వెళ్ళారు. వారు తిరిగి వచ్చాక కుండను అక్కడ పెడతాను అంటారు. ఇంతలో వారి భర్త వచ్చేశాడు. భార్యలు కుండను అక్కడ పెడతారు. ఆ ఆడవారు అక్కడ కుండ చుట్టూ 5 సార్లు పాట పాడుతూ తిరిగి వెళ్ళిపోతారు.
పెద్ద కోడలు అత్తగారి గదిలో ఉంటుంది. గ్రామంలో ఉన్నవారు వీరి పరిస్థితిని చూసి సాయం చేయడానికి వచ్చారు. ఒక్కో రోజు ఒక్కొక్కరు భోజనం పెడతామని మాట ఇస్తారు. ఇంతలో అవ్వ గదిలోని పెట్టి శబ్దం వచ్చింది. పెద్ద కోడలు ఏమిటి అని పెట్టె తీసి చూసింది. పెట్టె మొత్తం డబ్బుతో నిండి ఉంది. వెంటనే తన గదిలోనికి వెళ్ళింది. ఆమె గదిలో కూడా డబ్బు బంగారము ఉన్నాయి. వంటగదిలో చూసింది. సరుకులు అన్నీ నిండి ఉన్నాయి. అవి చూసి పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది. తన భర్త చిరాకుగా, ఇప్పుడు ఇంటిలో ఏమీ లేవు, మేము ఎక్కడికి వెళ్ళి ఏమి తీసుకురాము అని అంటాడు. దానికి పెద్ద కోడలు, మీరు ఎక్కడికి వెళ్ళనవలసిన అవసరం లేదు, ఒకసారి ఇంట్లోనికి రండి అంటుంది. పెద్ద కోడలు భర్త మిగిలిన వారందరూ కూడా ఇంట్లోనికి వచ్చి చూసేసరికి ఇల్లంతా డబ్బుతో వస్తువులతో ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు తమ గదిలోకి వెళ్ళి చూసుకున్నారు. రెండవ కోడలికి మూడవ కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభించింది. కానీ చిన్న కోడలికి అసలు ఏమీ లభించలేదు. అది చూసి ఇద్దరు కోడళ్ళు ఇలా అంటారు, నువ్వు అందరినీ అగౌరవపరుస్తూ ఉంటావు, అందుకే నీకు ఏదీ లభించటం లేదు అని అంటారు. దానికి పెద్ద కోడలు, మనమంతా ఒకటే చూడు చిన్న తోటి కోడల, నువ్వు బాధపడకు, నన్ను కొంచెం కూడా నీకు ఇస్తాను అంటుంది. పెద్ద కోడలి మనస్సు అర్థం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఆమెకు క్షమాపణ చెప్పారు. ఇంతలో ఒక ఆమె వచ్చి మీకు భోజనం తయారు చేస్తాను, ప్రస్తుతానికి ఈ టిఫిన్ చేయండి అంటుంది. అప్పుడు పెద్ద కొడుకు ఇలా అంటాడు, చూడండి అమ్మ, మా అమ్మ చనిపోయే ముందు మా చేత భూదేవి వ్రతం చేయించింది. దాని కారణంగా మాకు తరగని ఆస్తి వస్తుంది. మీరు మాకు సహాయం చేస్తానన్నందుకు కృతజ్ఞతలు, కానీ మీకు మీ సహాయం ఇంకా అవసరం లేదు అని వినయంగా చెప్పి ఆమెను పంపించి వేస్తారు. వారికి సిరి సంపదలను ప్రసాదించినందుకు తమ తల్లికి భూదేవికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. వారందరూ కూడా వారి తల్లిలాగానే ఎన్నో దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు. ఇదంతా చూసిన అవ్వ చాలా సంతోషించింది. చిన్న కోడల్లో వచ్చిన మార్పును కూడా చూసి ఆనందించింది. ఇంతలో అక్కడకు పుష్పక విమానం వచ్చింది. అవ్వ యమధర్మరాజు వంక ధర్మరాజు వంక చూసింది. నువ్వు చేసిన పుణ్యకార్యాలకు స్వర్గలోకానికి వెళ్ళే అర్హత పొందావు, ఆనందంగా స్వర్గలోక సుఖాలను అనుభవించు అని అవ్వను స్వర్గలోకానికి పంపించారు. అవ్వ వలన తమ కుటుంబానికి భూదేవి వ్రతకథ విలువ తెలిసింది. కాబట్టి మీరు ఎన్ని దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా భూదేవి కథను వినాలి. ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది.
ఇల్లు భూములు కొంటూనే ఉంటారు. ఇక వీడియోలోకి వస్తే శ్రావణ గురువారం రోజు చేసే లక్ష్మీ పూజ కూడా అద్భుత ఫలితాలను ఇస్తుంది. కనుక శ్రావణ గురువారం రోజు ఉదయం పూట తప్పనిసరిగా అమ్మవారిని పూజించాలి. పూజ చేయలేకపోతే కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి. ఇక ఎవరైతే లక్ష్మీ అనుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారో, ఎప్పుడూ ధన సమస్యలు ఎదురవుతున్నాయని దిగులు పడుతూ ఉంటారో, సంపాదించిన ధనం చేతిలో నిలబడలేదని బాధపడుతూ ఉంటారో, ఇలా ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నవారైనా సరే చక్కగా ఈ శ్రావణ గురువారం రోజు ఒక ప్లేట్ను తీసుకోండి. స్టీలు, రాగి, ఇత్తడి ఇలా ఏ ప్లేట్లు అయినా సరే తీసుకోవచ్చు. ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ కుంకుమను వేయండి. తర్వాత ఆ ప్లేట్లో పట్టినన్ని నీళ్లు పోయండి, మంచి నీళ్ళు పోయండి. అంటే మీరు తాగే నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్లు పోయండి. ఇలా ఎర్ర నీళ్ళు రెడీ అయి చేసుకోండి. తర్వాత ఈ నీటిలో ఏదైనా ఒక పసుపు రంగు పుష్పాన్ని వేయండి. అంటే పసుపు రంగు చామంతి పూలు, పసుపు రంగు మందార పూలు, పసుపు గులాబీ పూలు, ఇలా ఏదో ఒక పసుపు రంగు పువ్వును వేయండి. చివరిలో నీటిలో 2 లవంగాలను కూడా పొడి చేసి వేయండి. తర్వాత ఈ ప్లేట్ను జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో పూజ గదిలో ఏదో ఒక మూలన పెట్టి ఉంచండి. శ్రావణ మాసం వచ్చే ప్రతి గురువారం రోజు ఈ విధంగా చేస్తే చాలా మంచిది. ప్రతి గురువారం చేయలేని వారు కనీసం ఒక గురువారం అయినా సరే చేయండి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దరిద్రమంతా పోతుంది. మీరు కోరుకున్న ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. ఇలా పూజ గదిలో పెట్టిన నీటిని మరునాడు ఉదయం తీసి దానిలోని కుంకుమ నీటిని సింకులో పోసేయండి. పువ్వును పారే నీటిలో పడేయండి. ఇలా చేస్తే వచ్చే రిజల్ట్ను చూసి మీరే ఆశ్చర్యపోతారు. కనుక మీరు కూడా శ్రావణ గురువారం రోజు కుంకుమ నీళ్లతో ఈ పరిహారం చేసి అద్భుత ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఆయురారోగ్య ఇష్టైశ్వర్యాలతో ఉండండి. కాబట్టి ఎర్ర నీళ్ళు చేసుకొని ఇంట్లో అంతా తిప్పి ఆ దేవుడి రూమ్లో కూడా పెట్టండి.